G S K seventy five T V న్యూస్కి స్వాగతం. ఎస్సీ కాలనీలో సన్న బియ్యంతో సహా పంక్తి భోజనం చేసిన ఎమ్మెల్యే జీఎస్ఆర్. పేదలందరికీ ఆహార భద్రత కల్పించడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలియజేశారు. శాయంపేట మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో మారపల్లి సమ్మయ్య ఇంట్లో ప్రభుత్వం అందించిన సన్నబియ్యంతో వండిన భోజనాన్ని వారి కుటుంబ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు నేలపై కూర్చొని భోజనం చేశారు. సన్నబియ్యం పంపిణీతో పేదవారి కళల్లో ఆనందాన్ని స్వయంగా చూశానని ఎమ్మెల్యే అన్నారు.
ఈరోజు
స్వయంగా సన్నబియ్యం లబ్ధిదారుడి ఇంట్లో వారి కుటుంబ సభ్యులతో కలిసి సహాపంక్తి భోజనం చేయడం చాలా సంతోషంగా ఉందని ఎమ్మెల్యే ఈ సందర్భంగా అన్నారు.
శాయంపేట మండల కేంద్రంలో మారపల్లి సమ్మయ్య బాబు
అలాగే మండలంలోని ఎనిమిది వందల నలభై రెండు మహిళా సహాయ సంఘాలకు సుమారుగా ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల విలువ గల చెక్కులను అందించారు.
మాలత వాళ్ళ కుటుంబంలో సన్న బియ్యం ఏదైతే భోజన కార్య సంపత్తి భోజనం చేయడం జరిగింది. ఈరోజు ఆ సన్న బియ్యము వాళ్ళతో భోజనం చేసినందుకు చాలా సంతృప్తినివ్వడమే కాకుండా చాలా ఆనందంగా ఈరోజు వాళ్ళ ముఖంలో కళ్ళల్లో ఆనందాన్ని చూసి మాకు చాలా సంతృప్తినివ్వడం జరిగింది. ధనవంతుడు తినేటువంటి బువ్వను పేదవాడు ఏ రకంగా తింటున్నాడో వాళ్ళతో కలిసి సంపత్తి భోజనం చేయడం చాలా సంతోషకరం. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా నాలుగు వేల కోట్ల భారం పడ్డా ఈరోజు పేదవానికి సన్న బియ్యం ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఈరోజు ఉగాది రోజు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం జరిగింది. మేము ఆజంనగర్ గ్రామంలో ఒక గిరిజన నాయకపోడు ఇంట్లో చంద్రమౌళి కుటుంబంలో బువ్వ తిన్నాం. ఆ పేద గిరిజన కుటుంబాలు కూడా చాలా ఆనందంగా ఉండడం జరిగింది. మొన్న భూపాలపల్లి రూరల్ మండలంలో కూడా ఒక లంబాడా గిరిజన మహిళ ఇంట్లో కూడా భోజనం చేశాం. ఈరోజు ఒక దళిత కుటుంబంలో మరి సమ్మయ్య, బాబు, మాల మాలతి వాళ్ళ కుటుంబంలో కూడా ఈరోజు భోజనం సంపత్తి భోజనం చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమం సన్నబియ్యం కార్యక్రమం యథావిధిగా కొనసాగడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వంకి మరి పేద ప్రజలకు సన్నబియ్యం కార్యక్రమం కానీ, సన్నబియ్యం పండించేటువంటి రైతులకు బోనస్ అందించడం కానీ, రైతులకు అనేక రాయితీలు ఇవ్వడం కానీ ప్రభుత్వం ప్రజల ఆశీర్వాదం ఉన్నంతకాలం కొనసాగించడం జరుగుతుంది. కనుక వారి కుటుంబ బాగోగులు కూడా తెలుసుకున్నాం. వారికి ఒక బిడ్డ కుమారుడు ఉన్నాడు. ఆ కుమారునికి బీటెక్ అయిపోయింది. వారికి జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొనమని చెప్పాం. వాళ్ళకు ఉపాధి కూడా కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ కూతురి సమస్యలు కూడా పరిష్కరిస్తాం. అదేవిధంగా సమ్మయ్య గారి భార్య కూడా చనిపోవడం జరిగింది ఏడు సంవత్సరాల క్రితం. మరి అదేవిధంగా దళిత కుటుంబంలో ఈరోజు సన్న బియ్యం ఇచ్చినందుకు మాకు సంతోషాన్ని ఆ యొక్క ఉంది అని వాళ్ళు కూడా తెలియచేయడం జరిగింది. వాళ్ళ కుటుంబంలో మంచి చెడు కూడా తెలుసుకున్నాం. వాళ్ళ సమస్యలు కూడా ఈ ప్రభుత్వము మేము ఒక నియోజకవర్గ శాసనసభ్యుడిగా మరి పరిష్కారం చేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఈ స ఈ యొక్క మరి సంపత్తి భోజనంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, పత్రికా మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మనము నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా విద్యను వైద్యను పటిష్టం చేయాలని రెండు వందల కోట్ల రూపాయలతో మంత్రులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి తీసుకెళ్తుంటే నా నియోజకవర్గానికి కూడా చదువుకోవాలని మరి రెండు వందల కోట్లు విజయదశమి దసరా రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లల కొరకు రెండు వందల కోట్లు తెచ్చి పునాది రాయి వేశాం. రెండు వందల కోట్లతో హైదరాబాద్, ఢిల్లీని మరిపించే విధంగా విద్యను చదువుకునే పిల్లలకు మంచిగా అందించాలని ఇరవై ఐదు కోట్లతో ఏడు భవనాలు కట్టించబోతున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక సోదరులారా, ఈరోజు నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా ఈరోజు నిరుద్యోగ యువతకు కూడా మనము రాజీవ్ యువ వికాస్ కింద ఎవరైతే చదువుకొని ఉన్నారో, ఉద్యోగాలు రాక ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి యాభై వేలు ఫుల్ సబ్సిడీతో, లక్ష రూపాయలు ఇస్తే తొంభై శాతం తొంభై వేలు సబ్సిడీతో, రెండు లక్షలు ఇస్తే లక్ష ఎనభై వేల సబ్సిడీతో, అదేవిధంగా మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకుంటే డెబ్బై శాతం సబ్సిడీతో ఆ మిగతా ఏదైతే కాన్సెప్ట్ ఉందో బ్యాంకు ద్వారా ఇప్పించి మీ ఆడబిడ్డలందరికీ ఈరోజు డైరీలు పెట్టించి, అదేవిధంగా స్వీయింగ్ మిషన్స్ ఇప్పించి, ట్రైనింగ్ ఇప్పించి, మీకు అవసరమైతే బ్యాంకు ద్వారా ఏదైతే నా అవసరమైతే నాకు మళ్ళీ ఐదు కోట్లు ఇచ్చారు, ఇక్కడ కోటి రూపాయలైనా ఇచ్చి మీరు బ్యాంకు నడుపుకునే విధంగా, డైరీని నడుపుకునే విధంగా నా సహకారం అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు, నీ నియోజకవర్గంలో ఒక బస్సు ఇస్తా, ఇరవై సెలెక్ట్ చేశా, ఇరవై నియోజకవర్గాలు ఏ మండలం కావాలంటే శాయంపేట మండలాన్ని తీసుకోమని చెప్పడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు శాయంపేట మండలంలో తీసుకొని ఈరోజు బస్సును కూడా మీకు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయించి అతి త్వరలో మళ్ళీ ఒక సమావేశం పెట్టి మీకు ఆ బస్సును కూడా ప్రారంభిస్తాం. ఆ బస్సు కూడా ప్రభుత్వమే కిరాయి తీసుకొని ఆ కిరాయితో మీరు అప్పు తెరిపించి మీకు నెలకు ప్రతిరోజు నెల నెలకు మీ అకౌంట్లలో మీ మహిళా సంఘం మరి మండల సమైక్యలో మరి అకౌంట్లో వేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.